Parigi Sharada function హాల్లో చేవెళ్ల పార్లమెంట్ గిరిజన మోర్చా సమ్మేళనంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న Rajya Sabha MP Veer Narayana Lal, Chevella parliament BJP party అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డి, రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షులు కళ్యాణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో చేవెళ్ల బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గిరిజన వాసులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా ఎస్టీ మోర్చా నాయకులు గోవింద్ నాయక్, కుల్కచర్ల మాజీ సర్పంచ్ జానకిరామ్, గిరిజన నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని విభాగాలు కలిసి ఒకటే లక్ష్యం కొరకు పనిచేస్తుడు. ఈ ప్రాంతంలో నేను అనుకుంటా ఇంత మంచిగా ఇంత పెద్ద ఎత్తుగా మొట్టమొదటిసారి గెలుపు ఖాయము. అటు మోడీ గారు గెలుపు ఖాయము, ఇక్కడ కూడా గెలుపు ఖాయము. కానీ మార్జిన్ ఎంత అని మార్జిన్ సర్వేలు అవుతున్నాయి. ఆ మార్జిన్ పెరుగుతూ వస్తున్నది. ఆ మార్జిన్ ఎట్లయితే పెరుగుతూ వస్తున్నది, జాయినింగ్ అవుతున్నది. రోజు 10, 20, 30 జాయినింగ్లు. ఇప్పటి వరకు 60 సర్పంచ్లు, 70 ఎంపీటీసీలు జాయిన్ అయ్యారు. ఈ రోజు కూడా 8 మంది ఎంపీటీసీలు జాయిన్ అవుతున్నారు, ముగ్గురు ఎస్టీ ఎంపీటీసీలు జాయిన్ అయినరు, ఇంకా 5 మంది ఎంపీటీసీలు జాయిన్ కాబోతున్నారు. ఇది 2 లక్షల కంటే ఎక్కువ మెజారిటీ. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారి మీద నమ్మకం, కరప్షన్ ఫ్రీ గవర్నమెంట్, అవినీతి లేని గవర్నమెంట్. కాంగ్రెస్ వీళ్ళని చూడంగానే వాళ్ళకందరికీ అవినీతి యాదకొస్తుంది. అదే కాక ఆయన పేద కుటుంబం నుంచి పెరిగిండు, వాళ్ళకు పేదలకు అవసరమేదో వాళ్ళు అడగకముందే తెలుసు. ఇవన్నీ కూడా ఒక కరెక్ట్ దారిలా దేశాన్ని నడిపించిండు. ఇటు పేదలను ఆదుకుండు, అటు అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం గౌరవం ఎన్నో ఇంతలు పెరిగింది. కరోనా అప్పుడు మన దేశానికే కాదు వందలాది కోట్లు కరోనా సీదులు ఇచ్చిండ్రు. పేద దేశాలు, వెనుకబడిన దేశాలు వెనకట భూకంపం వచ్చినా, కరువు వచ్చినా, లేకుంటే ఏ ఆపద వచ్చినా వాళ్ళు అమెరికా దిక్కు, జపాన్, జర్మనీ దిక్కు చూసేది. ఇప్పుడు మన దిక్కు చూసిండ్రు. వేరే దేశాలకు కూడా కరోనా సూదులు ఇచ్చిండు. గొప్ప వ్యక్తి. అందుకే గర్వంగా అందరు కూడా ఈసారి మోడీ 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 అంటున్నారు. తప్పనిసరిగా ఇదైతే 2 లక్షల ఎక్కువ కంటే మెజారిటీ గెలుస్తాం. ఇంకా రోజు జాయినింగ్ ఉన్నది. మన తెలంగాణలో కనీసం 12 సీట్లు గెలిచి చూపెడతాం. అబ్కీ బార్. ఇంకోటి ఏంటంటే అవతల క్యాండిడేట్ ఓడిపోతుందని తెలిసి అన్ని కుట్రలు పన్నిండు. ఆయన స్కామ్లలో ఉన్నారు. కోడి దాన స్కాము, గుడ్ల స్కాము, హనుమంతుని గుడి పొక్కలు పెట్టి గుండ్లను బ్లాస్ట్ పేల్చి, బాంబులు పెట్టి పేల్చి అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా తెలుసు. బీజేపీ పార్టీకి వస్తేందుకు ప్రయత్నం చేసిండ్రు. ఇక్కడి నుంచి చెలగొడితే కాంగ్రెస్ పార్టీకి పోయిండు. ఇవి మీరు ప్రెస్ మిత్రులు ఆయన అడగండి. అయితే టీఆర్ఎస్ సీట్స్ పెట్టి బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి వస్తుంది ప్రయత్నం చేస్తే ఎలగొడితే కాంగ్రెస్ చేరిండు.
ఇంకా కుట్ర ఏంటంటే ఎంతో ఏదో నకిలీ కొండా విశ్వేశ్వరరెడ్డిని తీసుకొచ్చి ఆయనకో టికెట్ ఇప్పించి ఆయనకో నామినేషన్ ఫైల్ చేపించిండు. కానీ అస్లీ కొండా విశ్వేశ్వరరెడ్డి, మోడీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక్కడే. వాళ్ళందరూ నకిలీ కొండా విశ్వేశ్వరరెడ్లు. నువ్వు ఎంతమంది నకిలీ కొండా విశ్వేశ్వరుడు పెట్టినా కూడా నీ ఓటమి అయితే ఖాయము, నువ్వు ఓడిపోతున్నావు. అందుకే ఇవి ఇటువంటి చేస్తున్నావు. అయితే సర్వేలలో ఎక్కువైతుంది. నాది అస్లీ కొండా విశ్వేశ్వరరెడ్డి 2 నంబర్ కమలం పువ్వు, నాది 2వ నంబర్. 2 లక్షల మెజారిటీతో గెలుస్తున్నా, రెండోసారి కూడా ఎంపీ అవుతున్నా. భారత్ మాతాకి జై.